అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సాధారణంగా మంగళవారం రామభక్త హనుమాన్కు ప్రదక్షిణలు చేయడం, అర్చనలు చేయడం తెలిసిందే. అయితే వాల్మీకి రామాయణం ప్రకారం ఆంజనేయునికి ఆకు పూజ, సింధూర పూజ ప్రీతికరమని తెలుస్తుంది. ఈ పూజలు హనుమంతునకు ఎందుకంత ప్రత్యేకమైనవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సీతమ్మ వారిని అన్వేషించడానికి లంకకు వెళ్ళిన హనుమంతుడు సీతమ్మ జాడ తెలుసుకొని తిరిగి శ్రీరాముల వారి దగ్గరకు బయలుదేరి వస్తుండగా హనుమంతుని రాక కోసం వానరులు ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు హనుమంతుడు తిరిగి వచ్చినప్పుడు సమీపంలో ఉన్న వనంలోని ఆకులు, పూలు, ముఖ్యంగా నాగవల్లి ఆకులు అనగా తమలపాకులు ఆంజనేయుని మెడలో వేశారట. అలా ఆ రోజుటి నుంచి హనుమంతునికి తమలపాకులంటే ఎంతో ప్రీతి. సీతమ్మ వారి జాడను కనుగొన్న ఆనందంలో ఉన్న హనుమంతుని మెడలో తమలపాకుల దండను వేయడం వలన స్వామివారు ప్రీతి చెందాడు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి సహజంగానే ఉగ్రస్వరూపం. తమలపాకు దండ స్వామికి అలంకరించడం వలన స్వామి ఉగ్రరూపం వీడి శాంత రూపంలో భక్తులను అనుగ్రహిస్తారని భక్తుల నమ్మకం. అందుకే హనుమాన్ను తమలపాకులతో పూజించడం వలన సకల అభీష్టాలు సిద్ధిస్తాయని నమ్మకం. లంకలో హనుమ సీతమ్మని దర్శించినప్పుడు ఆమె పాపిట సింధూరం ధరిస్తుంటే ఎందుకు అలా చేస్తుందని అడగగా అప్పుడు సీతమ్మ శ్రీరాముని క్షేమం కోసం, శ్రీరామునికి సకల ఐశ్వర్యాలు కలగడం కోసం తాను పాపిట సింధూరం ధరిస్తాను అని చెబుతోంది. అది విన్న హనుమంతుడు సీతమ్మ ఒక్క పాపిట సింధూరం ధరిస్తేనే శ్రీరామునికి అంత శుభమైతే తాను ఒళ్ళంతా సింధూరం పూసుకుంటానని ఒళ్ళంతా సింధూరం అలంకరించుకుంటాడట. శరీరానికి పూసుకున్న ఆ సింధూరం రాలిపోతుంటే అది ఊడిపోకుండా నువ్వుల నూనెలో కలిపి రాసుకుంటాడట. అందుకే ఆంజనేయుని పూజలో సింధూర పూజ ప్రధానమైనది. గంగ సింధూరంలో కొంచెం నువ్వుల నూనె కలిపి ఆంజనేయుని విగ్రహానికి గాని చిత్రపటానికి గాని అలంకరించినట్లయితే హనుమంతుని పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. హనుమంతుణ్ణి పూజించిన సింధూరాన్ని మన నుదిటిన ధరిస్తే కార్యసిద్ధి, శత్రుజననం ఇలాంటివన్నీ కలుగుతాయని నమ్మకం. హనుమంతుడికి అరటి పండ్లంటే ఇష్టమట. ఎందుకంటే శ్రీరాముని అవతార పరిసమాప్తి సమయంలో గంధమాదన పర్వతంలోని అరటి తోటల్లో తపస్సు చేసుకుంటున్న హనుమంతుని వద్దకు శ్రీరాముడు వెళ్ళి ఇలా అన్నాడట: నీకు ఎంతో ఇష్టమైన అరటి తోటల్లో ఉండి ఒక్క అరటి పండును కూడా తినకుండా నిగ్రహంతో తపస్సు చేస్తున్నావు. కాబట్టి ఎవరైతే నీకు అరటి పండ్లను సమర్పిస్తారో వారికి నీ అనుగ్రహంతో పరిపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుందని వరం ఇచ్చాడట.
అందుకే ఆంజనేయునికి అరటి పండ్లు సమర్పిస్తే ఇటు హనుమ అనుగ్రహంతో పాటు అటు ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం కూడా సరిపూర్ణంగా పొందవచ్చు. ఎందుకే హనుమంతునికి ఆకు పూజ, సింధూర పూజ, అరటి పండ్లు అంటే ప్రీతికరం. ఆంజనేయుని ప్రసన్నం చేసుకోవాలంటే ఇందులో ఏదో ఒకటి చేసి హనుమంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. శ్రీరాముని కష్టంలో తోడుండి రక్షించిన ఆ హనుమంతుడు.